నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to RJPT pranks. ఈరోజు ఫ్రాంక్ వచ్చేసి మా అమ్మ మీద అయితే చేస్తున్నాము. నేను మా భార్య కలిసి. మా భార్య కూడా రెడీగా ఉంది. ఏంటంటే నేను మళ్ళీ గల్ఫ్కి వెళ్తున్నా, అంటే KUWAITకి కానీ వేరే దేశం కానీ వేరే దేశం కానీ వెళ్తున్నా అని చెప్పి మా అమ్మ మీద ఫ్రాంక్ అయితే చేద్దామని చెప్పి రెడీ చేసుకున్నాము. ఇక్కడ కుర్చీలు అయితే పెట్టినా, ఇది నాకు, అది మా అమ్మకి. మా అమ్మ అయితే బయట ఉంది, ఫోన్ చేస్తా ఇప్పుడు రమ్మని. ఆమె రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాము. మా భార్య కూడా యాక్షన్ చేసేదానికి రెడీగా ఉంది. ఏం బా రెడీనా? ఏం యాక్షన్ చేస్తావా? పోవద్దు పోవద్దు అని చెప్పాలా? పోవద్దు, నాకు సంబంధం లేదు, పోవద్దు అను. మా అమ్మ వచ్చి పో పో అంటది, నువ్వు దాన్ని బట్టి నువ్వు నీ రియాక్షన్ అనమాట. మొన్నైతే ఆమె నిద్రపోతా ఉండింది. అది మేము అనుకునేది స్క్రిప్ట్ అయితే కాదు, నిజంగానే చేసినాం అనమాట. ఇదైతే మా భార్యకి అయితే తెలుసు. సో మా భార్య ఇప్పుడు ఎట్లా యాక్షన్ చేస్తుందో చూద్దాము. మా అమ్మ
నిజంగా మేము అట్టే కొట్టాడుకుంటాం ఇంట్లో. అది వీడియో ఆయన తీస్తున్నాడు కాబట్టి నన్ను కొట్టలే, లేదంటే దెబ్బకి దెబ్బ కొడుతుండేడు నన్ను కూడా.
ఇంకా ఆమెకు ఫోన్ చేస్తాము, ఆమె ఏం చెప్తుంది, ఆమె వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతుందో మీరు కూడా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఆమెకైతే ఫోన్ చేద్దాం. ఇప్పుడైతే నేను మా అమ్మకు ఫోన్ చేస్తా, ఏమంటుందో చూద్దాము. నిద్రపోతూ ఉంటుంది, ఎత్తుతుందో లేదో చూడాలా. నిద్రపోతూ ఉండాలి. హలో
హలో అయినా
మా, అర్జెంటుగా ఇంటికాడికి రామా, అర్జెంటుగా ఇంటికాడికి రామా.
వస్తున్నా.
విన్నారా? అర్జెంట్ అంటానే ఇంకా ఆమెకి ఓయమ్మ ఏమైందిరా స్వామి అని ఇంకా వచ్చేస్తుంది. చూద్దాం ఎంత టైం పడుతుందో. వచ్చిన తర్వాత సీదా ఆమెను ఎడకొచ్చి పెట్టి మాట్లాడదాం ఏమంటుంది. మా అమ్మ అయితే వస్తుంది, మేము పాస్పోర్ట్ కూడా రెడీగా పెట్టుకోండి. జెండు బామ్ తీసుకున్నాను, నలుపుకుంటా ఉన్నాం. నేను పోయేది పోయేదే బా, నేను పోయేది పోయేదే బా.
యాడికి పోయేది?
మా అమ్మ ఏమంటా చూద్దాం ఉండు.
యాడికి పోయేది?
ఏం చేయాలి ఉండి?
యూట్యూబ్ చేసుకుంటా ఉండాలి.
యూట్యూబ్ వద్దు ఏమొద్దులే, మన బతుకులు ఎంతే మారు, మన బతుకులు ఎంతే మారు. ఏమి మీరేమన్నా నాకు నా కట్నం ఇచ్చినారా? ఏమి మీరేమన్నా నాకు నా కట్నం ఇచ్చినారా?
ముందు తెలియదు నీకా?
రామరా కూర్చో, ఇక్కడ కూర్చో.
KUWAIT పోతాడంట, KUWAIT పోతాడంట మళ్ళా.
KUWAIT కాదులేమా, దుబాయ్ పోదామని ఉన్నా. KUWAIT కాదులేమా, దుబాయ్ పోదామని ఉన్నా. దుబాయ్కి.
ఒరే నాయనా ఉండరా, ఒక 3-4 నెలలు, 3 నెలలు మళ్ళీ చూసుకుంటూ నిదానంగా. ఒరే నాయనా ఉండరా, ఒక 3-4 నెలలు, 3 నెలలు మళ్ళీ చూసుకుంటూ నిదానంగా.
ఏం చూసుకోవద్దు, ఏమొద్దులే.
నీ డబ్బు నీ బంగారు మళ్ళీ ఎందుకు? నీ డబ్బు నీ బంగారు మళ్ళీ ఎందుకు? బిడ్డ బాగోలేకుంటే.
ఏం డబ్బు? ఏం బిడ్డ, డబ్బు కావాలి నాకు.
ఆది నిదానం రా, ఆది నిదానం, ఆది నిదానం నైనా. గబక్క దూతే నీళ్ళు పడిపోవా, నిదానంగా పడతాయి నీళ్ళు.
ఏమో కాపీలు పెట్టేసిన, ఈరోజు వస్తా అన్నారు వీసా. ఏ నువ్వు గీలే, నీకు నచ్చకపోతే నువ్వు పోతా ఉండు, నీకు నచ్చకపోతే నువ్వు పోతా ఉండు, నాకు అవసరం లే.
యాడికి పోతా ఉండాలి చూస్తా.
మీ ఇంటికి నాకేం అవసరము? నాకు డబ్బులు కావాలంతే.
ముందు పెళ్లి చేసుకునేప్పుడు తెలీదు, మీ ఇంటికి పో అంట.
అవన్నీ నాకు నీకు అవసరం లే, నాకు డబ్బులు కావాలంతే.
డబ్బులు కావాలంటే
అవునరా, ఇదేం బొమ్మల ఆట ఆడుతున్నట్టున్నది నువ్వు ఆ పిల్ల? ఇదేం బొమ్మల ఆట ఆడుతున్నట్టున్నది నువ్వు ఆ పిల్ల? నీకేం అనుకుంటే
అనుకుంటా పోతాడంట, అనుకుంటే కాదు. పోతాడంట, అనుకుంటే కాదు.
పోతాడు అనుకునేది ఏంది?
అప్పుడు అనుకుని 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 దింహం పోయినాడు. నేను ఊరికే ఊరికే అనుకున్నా.
ఒక 3 ఏళ్ళు ఉండేసి వస్తా అని చెప్తాను, ఒక 3 ఏళ్ళు ఉండేసి వస్తా అని చెప్తాను.
అందరు ఎవరు చూసినా పిల్లోళ్ళు లేరే, పిల్లోళ్ళు లేరే, పిల్లోళ్ళు లేరే అంటున్నా అందరూ. పిల్లోళ్ళు లేరే, పిల్లోళ్ళు లేరే, పిల్లోళ్ళు లేరే అంటున్నా అందరూ. ఉంటే కదూ
3 నెలలు ఉన్నాయి, 3 నెలలు 4 నెలలు మళ్ళీ నీ ఇష్ట ప్రకారం పెడతాను.
పో.
ఇప్పుడు 2 నెలలు అయిందమ్మా, లెక్కలేదు నాకు. ఆడ కారు తీసుకునే, నాకు కారు తీసుకునే దాన్ని కూడా ఎవరు షూరిటీ పెట్టడం అంటే నన్ను నమ్మడంలే. నేను డబ్బులు పెట్టి కొనుక్కోవాలి కారు.
ఇంకెట్టా
నేను అందుకే ఒక 3 ఏళ్ళు ఉండేసి వచ్చా.
ఇప్పుడు కుదరదు పోయేదానికి, ఇప్పుడు కుదరదు పోయేదానికి.
పోవాలా, పోతా నేను. కాపీలు పెట్టేసిన ఇంకా
ఇంకా నేనేం చెప్పాలి నాయనా?
ఈరోజు రేపు వస్తుంది వీసా. వద్దులేమ్మా ఎందుకు ఈడ బతకలేను నేను, వద్దులేమ్మా ఎందుకు ఈడ బతకలేను నేను.
నిజమేరా,
ఒకరు ఒక రూపాయి ఆదాయంలో నాకు ఈడ ఒకరు ఎవరు సాయం చేసేవాళ్ళు లేరు.
ఎవరు సాయం చేస్తారు నాయనా? ఎవరు సాయం చేస్తారు నాయనా? మనకి ఎవరున్నారు సాయం చేసేదానికి? మనం పెట్టలేదనే వాళ్ళు ఇంకా మనం పచ్చగా ఉండమనే మంట పుడతా ఉన్నది, నిప్పులు పుట్టుకుంటున్నారు. ఆ బండి వేసుకొని వస్తేనే నేను చూడలేక మాట్లాడుతుంటారా? ఏం స్టైలు అది ఇదేనా, ఏం స్టైలు అది ఇదేనా?
ఎవరైనా మాట్లాడుకుని డబ్బులు ఉంటే ఎవరేం ఎవరైనా మాట్లాడుకుని డబ్బులు ఉంటే ఎవరేం మాట్లాడరమ్మా.
అందుకే 3 నెలలు ఉండు, మళ్ళీ చూద్దాం.
3 నెలలు ఏమిలే.
వెంకటేశ్వర నా మాట, వెంకటేశ్వర నా మాట.
దుబాయ్కి ఏం అవసరం లే, టికెట్ ఓన్లీ వీసా వస్తుంది, టికెట్ కొట్టుకొని పోతా ఉండడమే. మెడికల్ గిడికల్ ఏం వద్దు బామ్మ నాయన,
3 నెలలు ఉండు. ఇప్పుడు ఒక నెల అయింది కదా, ఇంకో 2 నెలలు ఉండు, తర్వాత ఎట్టనా చేసుకుందాం నీ ఇష్ట ప్రకారం.
మళ్ళా పిల్లోళ్ళు లేకుండా ఉంటే నీకు పిల్లోళ్ళు పుట్టలే, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటా అని చెప్పు.
అవసరం లేబా నాకు. చేసుకుంటా చేసుకుంటా.
చేసుకో నువ్వు.
10 పెళ్ళిళ్ళు చేసుకుంటా లెక్క ఉంటే 10 పెళ్ళిళ్ళు చేసుకుంటా.
అట్ట పోతున్నా ఏడా చచ్చిపోతావు ఊరే వేసుకొని, ఏడా చచ్చిపోతావు ఊరే వేసుకొని పెడబోతుంది.
చచ్చావు, ఎందుకు చచ్చావు?
ఏం చెప్పాలి తల్లి?
ఉన్నావు కదా 4-6 ఏళ్ళు.
అందుకే అప్పుడు ఉన్నా కదా, ఇప్పుడు ఉన్నానని చెప్తాను.
ఉండాలా, ఉండకపోతే ఎట్టా?
పెట్టినా
ఎల్లకాలం నీ మాట ఎన్నో, మా అమ్మ మాట వింటా. ఎల్లకాలం నీ మాట ఎన్నో, మా అమ్మ మాట వింటా. మా అమ్మ మాట వింటా బా నేను. నీకు అవసరం
మీ అమ్మ కూడా పోవద్దంటుంది ఆడ.
3 నెలలు.
నాకు అవసరం లేబా, నేను నీ మాట వినే పరిస్థితిలే. నువ్వు మీ నాయన వాళ్ళ కాంచి తాపో 10 లక్షలు పోను. మీ నాయన వాళ్ళ కాంచి తాపో 10 లక్షలు పోను. అప్పుడు పోను.
మా నాయన 50,000 కూడా, 10,000 కూడా ఉండదు మా నాయన కాడ.
ఇప్పుడైతే పోతా.
మా నాయన కాడ నీకు తెచ్చి ముందు తెలియదు నీకా?
నాకు అవసరం లే, నువ్వు తేపో అయితే నాకు తేపో. ముందు తెలియదు కింద తెలియదు అయినా సంబంధం లే. ముందు తెలియదు కింద తెలియదు అయినా సంబంధం లే.
ఆ?
అప్పుడు వయసు లేదు, చేసుకునే అయిపోయింది.
ఒరే ఒరే, వయసు అయిపోయింది. గమ్మనంటారా మాటలు.
నాకు లెక్క తెచ్చి నాకు ఉంటా, లేదంటే పోతా.
ఆ, ఆ. నా కిడ్నీ అమ్మి తెచ్చిస్తాను, నా కిడ్నీ అమ్మి తెచ్చిస్తాను, కిడ్నీ అమ్మి తెచ్చిస్తాను.
నీ కిడ్నీ ఎవరికి కావాలా? కుళ్ళిపోయిన కిడ్నీ, కుళ్ళిపోయిన కిడ్నీ.
నీకు లెక్క కదా కావాల్సింది.
అవన్నీ సంబంధం లే.
బాగా తెచ్చుకో. వాడు అనుకుంటా అనుకున్నాడులేమే, వాడు అనుకుంటా అనుకున్నాడులేమే. 3 నెలలు టైం. ఏదో ఒకటి జరిగితే ఆహా పోయేదానికి ఉండదు నాయన.
లేమా పోతా నేను. పోవాలేమో.
ఏదో ఒకటి దాని ముందర పెట్టేసి పోతావు.
ఏం లేదులే,
ఆహా వయసును
ఉండి పోయి పో. డబ్బుండే ఏ వయసులో ఉండదు, డబ్బుండే ఏ వయసులో ఉండదు.
బిడ్డలు లేని డబ్బు ఎందుకురా? బిడ్డలు లేని డబ్బు ఎందుకురా?
కావాలి ఇప్పుడు డబ్బే ముఖ్యం. బిడ్డలు ఆడ ఎవరో ఒకరు అనాథ పిల్లలన్నా తెచ్చుకుంటా, ఎవరో ఒకరు అనాథ పిల్లలన్నా తెచ్చుకుంటా.
అది మన పేరు చెప్తుందా? ఒక ఆడపిల్ల ఆడపిల్ల అయితే పంపించేస్తాం, మగ పిల్లడైతే నీతికి జాతికి పుట్టితే చూస్తారు.
చెప్పకపోయినా పర్లే. ఏం అవును, అట అందరికీ పుట్టాలని రూల్ ఏం లేదు.
నువ్వు ఆ మాట పెట్టుకో,
అట అనాథ పిల్లల్ని తెచ్చుకుని సాక్కున్నా కూడా మంచి పేరే. అట అనాథ పిల్లల్ని తెచ్చుకుని సాక్కున్నా కూడా మంచి పేరే, మంచిగానే ఉంటారు. ఆడపిల్లల్ని తెచ్చుకొని సాక్కుంటా, ఆడపిల్లల్ని తెచ్చుకొని సాక్కుంటా.
అదే కుదరదు.
అప్పుడు అందరూ వీళ్ళకి ఇద్దరికి పిల్లలు పుట్టలే అని తెచ్చుకొని సాక్కున్నారు.
ఏం అవును, అటు తెచ్చుకొని నాకు పుట్టినారు ఎంతమంది ఎంతమంది పుట్టలా?
పుట్ల ఇప్పుడా నీకా? నీకు పుట్టలేదు రా పిల్ల, కడుపు వచ్చిందా లేదా?
ఆ మంచి జరుగుతుంది ఇంకా. నీకు అట్ట కావాలంటే ఒక బిడ్డను తీసుకొని వచ్చి పెట్టేసాం, నీకు అట్ట కావాలంటే ఒక బిడ్డను తీసుకొని వచ్చి పెట్టేసాం.
ఆ?
అంతే. గీలే మా జాసి మాట్లాడుతాను మా 2 రోజుల నుంచి, మా జాసి మాట్లాడుతాను మా 2 రోజుల నుంచి.
ఆ,
నేను పోతానంటా ఉంటే
ఆ.
2 నెలలు అట్టున్నాయి నీకు, 2 నెలలు, 2 నెలలే.
2 నెలలు గిన్నె నెలలేమ్మా పోయేది పోయేది.
మళ్ళీ తర్వాత అట్టున్నాయి కానీ
ఆహా,
ఏదో చూసినావు కదా.
నాకు అవసరం లేదమ్మా, నాకు అవసరం లేదమ్మా.
ఏందిడా అట్ట అనుకుంటా?
నాకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు కావాలి.
అయ్ అయ్ కష్టం చేసుకో, అదేదో చేస్తున్నావు చేసుకో, వస్తుంది.
అది చేస్తే రాలా, తక్కువ వస్తుంది.
ఇంకా చాలు. ఒకటే చెప్పేది లేదా, బావి తవ్వినాము ఒకటే బోరు పడిపోదు, నిదానంగా పడుతుంది.
ఏం వస్తుంది?
ఓర్చుకో, ఇంత ఓర్చుకున్నావు కదా, ఇంక ఓర్చుకో.
అటంటే అట్నైనా
మేము ముసలాం అయిపోలే, మీ అమ్మ కిడ్నీల ముసలాం అయిపోలే, మీ అమ్మ కిడ్నీల
నీ అమ్ము మా అమ్మని ఎందుకు అమ్ముతావు?
ఏదైతేనల్లవే ఏం చేస్తా?
మీ అమ్మ అయితే అట్టే ఇస్తా, మీ అమ్మ అయితే అట్టే ఇస్తా. అవును ఇస్తావు.
మేము ఓడి కంటే ఎక్కువ నాకు కిడ్నీలు వైన్యా, మేము ఓడి కంటే ఎక్కువ నాకు కిడ్నీలు వైన్యా
బాగా అన్ని పని చేస్తుంది.
చేస్తా. మొన్న నాయన మాట మాట కట్నే రచ్చలు అంటే ఇందులో అంటానే అయిపోతావా?
మా అమ్మనంటే
అంటానే అయిపోలే. నా మాటిని ఒక 3 నెలలు ఉండు, తర్వాత నీ ఇష్టం.
ఒక 3 ఏళ్ళు ఉండి వచ్చామా, ఒక 3 ఏళ్ళు ఉండి వచ్చామా.
మళ్ళీ అదే ఏదో ఒకటి అవుతుంది లోపల దేవుడు కళ్ళు తెరుస్తాడు, చూస్తాను నేను చెప్పిన. ఈసారి నేను ముడుపు కట్టుకునింది, మీరు కాదు.
ఏం అవసరం లేమా, ఇంకా
మళ్ళీ చూడా నువ్వు ఏం అవసరం లేదు, మళ్ళీ ఎందుకు రా నువ్వా?
అవసరం లేమా, నాకు డబ్బే కావాలా. అవసరం లేమా, నాకు డబ్బే కావాలా.
నిజమే, మళ్ళీ నీకైనా కావద్దా?
అవసరం లే, నాకు డబ్బే కావాలా.
ఎవరో ఫోన్లో చెప్పిందంట, నేను షూరిటీ పెడతా, నీకు పెళ్ళైనా పర్వాలే, నేను చేసుకుంటా పెళ్ళి నిన్ను అని అనిందంట.
నా ఊరికాడు చెప్తున్నాడులేమ్మా, ఎందుకు మాటలు రచ్చలమే ఎంత.
తోడుకొని వస్తా అమ్మా కావాలంటే చూడు అని అంటున్నాడు.
ముస్లిమ్స్ అమ్మాయి చేసుకుంటానంటుందమ్మా, ముస్లిమ్స్ అమ్మాయి చేసుకుంటానంటుందమ్మా.
తోడుకొస్తా చూడు అంటున్నాడు.
నోరు మూసుకురా, ముస్లిం చేసుకుంటావు కానీ ఏం ఎందుకు చేసుకుంటావా?
ముస్లిమ్స్ కానీ హీరోలను చేసుకునే, ముస్లిమ్స్ కానీ హీరోలను చేసుకునేనా?
ఎవరినైనా ఎందుకు చేసుకుంటావా?
చేసుకుంటా, ఏమైనా డబ్బులు ఇచ్చారు?
ఇస్తారు,
నాకు ఇప్పుడు డబ్బు
కారు తీయించదంట, కారు తీయించదంట, ఇల్లు తీయించదంట.
అది ఫస్ట్ ఉండాలి నీకు. నీ పిల్లని చేసుకో, నీకు సెల్లదు. ఎవరిని చేసుకోవాలన్నా ఒకరిని తెచ్చుకోవాలని నీకు సెల్లనే సెల్లదు నాయనా. ఎవరిని చేసుకోవాలన్నా ఒకరిని తెచ్చుకోవాలని నీకు సెల్లనే సెల్లదు నాయనా.
సెల్లకపోయినా 4 సంతకాలు చేయించుకుంటా, దొంగ సంతకాలు చేసుకుంటే సరిపోతుంది.
అయ్యి అట్ట రెచ్చగొడతావు ఆ పిల్ల రెచ్చిపోతుంది, అట్ట రెచ్చగొడతావు ఆ పిల్ల రెచ్చిపోతుంది. అది నిదానంగా కోపం లేకుండా ఉండు నాయన.
నిదానం చెప్తే వింటుందా? వినడంలే.
3 నెలలు ఉండు, 3 నెలలు ఉండు, చూసుకుందాం. ఆ కడుపులో దేవుడు ఉండదంట, పోయి పోయి చూపించుకుందాం పా, చెప్పేస్తాడంట అప్పుడే.
అన్నీ చెప్పి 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 అయిపోయినాయి. అందరి దగ్గర తిప్పుతానే ఉండరు. అన్ని గుళ్ళకు పోతానే ఉన్నా, అన్ని హాస్పిటల్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. అన్నీ చెప్పి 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 అయిపోయినాయి. అందరి దగ్గర తిప్పుతానే ఉండరు. అన్ని గుళ్ళకు పోతానే ఉన్నా, అన్ని హాస్పిటల్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
కానీ ఏం
ఏం డబ్బు ఉంటే అన్నీ వస్తాయి కదా, డబ్బు ఉంటే అన్నీ వస్తాయి కదా,
ఏమి డబ్బుంటే ఏమొస్తుందిరా? బంగారు ఇల్లు వస్తుంది. ఏమి డబ్బుంటే ఏమొస్తుందిరా? బంగారు ఇల్లు వస్తుంది.
అన్నీ వస్తాయి.
బిడ్డలు రారు, అదట్టు వస్తారా?
వస్తారు వాళ్ళు కూడా. అనాథ పిల్లల్ని తెచ్చుకొని సాకుంటారు.
ఎందుకు అనాథ పిల్లకాయలు? నా మాట నాయనా, నా మాట నాయనా, నాయనా, నా మాట నాయనా.
ఉన్నీలేపా.
ఈ బిడ్డల కోసం నిలబడమన్నా నేను అప్పుడైనా కానీ ఇప్పుడైనా కానీ
సరే.
కోర్టులో చెప్తాడంట, పిల్లలు పుట్టలేయా దీనికి, అందుకే వదిలేస్తా నేను అని చెప్తాడంట అందరికి.
ఆ బిడ్డల కోసం. తల్లి, ఓడు అనటము నువ్వు అనటం అంతా ఏం సెల్లదులేమ్మా అబ్బాయి, ఎందుకు కంగారు పడతావా?
ఆ మాట చెప్తే వింటారు.
బాధపడేది.
అందులో నేను లేను కదా, 2 ఏళ్ళు లేడు కదా, 6 నెలలు దూరంగా ఉంటే
అవును, కోర్టుకు వేస్తాను నేను. 10 ఏళ్ళు అయింది నా.
నేను ఆ బిడ్డ పోయినప్పుడే వద్దని చెప్పినా నేను, నాయన ఏదో కలిగితే పోదులేని.
చెప్తారంట.
ఈ వారికి బిడ్డ ఇండు.
ఏమవసరం బిడ్డలు వద్దు, ఏమవుతా అనాథ బిడ్డలు తెచ్చుకుంటా. ఏమవసరం బిడ్డలు వద్దు, ఏమవుతా అనాథ బిడ్డలు తెచ్చుకుంటా. బిడ్డలు ఆడబిడ్డలు
ఏయ్
ఎత్తితే అంటాడు.
సాకితే మంచిదే బా. నీకేం బా, నీకు అవసరం లే.
మన ఊళ్ళో ఎంతమంది సాకినారు, మెట్టగాడ పుడతారు మే.
సాకితే అందరు ఏమంటారు, మళ్ళీ పెంచినాక ఆ పిల్లకు తెలియదు సాక్కున్నారు సాక్కున్నారు అంటారు. అట్ట నాకు నచ్చదు.
నాకు అవసరం లే బా.
ఇప్పుడు మనం ఇట్టే ఉండిపోవాలా?
పుడతారు
పుడతారు, పుట్టరులే. దావు చూపించినాడు దేవుడు, చూపించడంలే. ఏదో ఇప్పుడు కావాలన్నాడు తెచ్చుకునే బిడ్డను చాక్కోండి.
ఎవరు ఆయన సాకుతాడు, ఆయన ఇంటికాడ ఉండే.
నువ్వు జాచి మాట్లాడకాకో, నువ్వు జాచి మాట్లాడకాకో. నేను సాకలేనా?
నువ్వు ఉంటా ఇంటికాడ.
నేనుంటా బొమ్మే చూస్తాను, నేనుంటా బొమ్మే చూస్తాను.
ఇప్పుడు ఎవరో ఎందుకు, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మల్లమ్మే ఉంది, ఆ పిల్లని ఒక రకంగా
మధ్యలో వాళ్ళని లాగ్గాకు నువ్వు, మధ్యలో వాళ్ళని లాగ్గాకు నువ్వు,
వాళ్ళు మనకిరు, వాళ్ళు మనకు అవసరమే లే.
మధ్యలో వాళ్ళని లాగ్గాకు.
ఊళ్ళో మాది కూడా మాలో పిల్లల్ని తెచ్చుకున్నా పర్వాలేదు.
వాళ్ళు పిల్లోళ్ళని కాదు నేను అనేది, ఈ పిల్లని తెచ్చుకొని సాక్కుంటే నాకు పుట్టిన బిడ్డలాగా ఆ బిడ్డను చూసుకుంటారా?
ఎందుకు చూసుకోను?
ఎందుకు చూసుకోరు, చూసుకుంటారు.
బయట బిడ్డలే చూసుకుంటా నేను.
నువ్వు కాదుయా, మీ చెల్లెలు.
ఎవరైనా చూసుకోకపోయినా చూసుకో, వాళ్ళతో ఏమి నీకు అవసరం ఉందమ్మో? మనం చూసుకోవాలా.
మా అమ్మోళ్ళు ఉండారు, మా అమ్మోళ్ళు ఇంటికి ఎత్తుకొని పోతా.
ఎవరితో సంబంధం లే నీకు, మీ అమ్మల సంబంధం లే, మీ అక్కల సంబంధం లే,
నువ్వు అటు పోయి అటు వచ్చి వచ్చే పని నీకేమే? అటు పోతావు అటు వస్తావు, ఏమన్నా అక్కడే ఉంటావు 2 రోజులు 4 రోజులు.
నాకు నేను అందుకే తెచ్చుకోను అనేది.
అవసరం లే నీకు. నువ్వు పోయినప్పుడు నువ్వు ఎత్తుకొని పోవాల్సిన అవసరం లే, మా అమ్మకాడ పెట్టేసేయి నా బిడ్డని.
నేను తీసుకుంటానులేమ్మే. అట్ట మాట్లాడుకుంటారు మీ ఎదురుగుండా, అట్ట మాట్లాడుకుంటారు మీ ఎదురుగుండా. ఓడికి కోపం వచ్చినా నువ్వు సర్దుకొని, ఓడు నీకు కోపం వచ్చినా ఓడి సర్దుకొని, సర్దుకొని పోతే అది మంచి సంసారం అవుతుందమ్మా. మాటకి మాట కూడా అంటున్నాడు, నువ్వు అట్ట రెచ్చిపోను ఓడు రెచ్చిపోను, రాకూడదమ్మా.
అందుకే మా అన్న ఒక బిడ్డను తెచ్చుకొని పెట్టేసి ఇంట్లో నేను బయలుదేరుతా, రేపు నెలలో వెళ్ళిపోతా, రేపు నెల లాస్ట్ కల్లా.
రేపు నెలలో ఏం లేరు గమ్ముంటురా నువ్వు, రేపు నెలలో ఏం లేరు గమ్ముంటురా నువ్వు.
లేదులేమో పోవాలేమో, అవసరం లేమో, నాకు అవసరం.
ఆహా మా వద్దే వద్దు.
నాకు ఎవరు ఎవరు ఏమీ లే. నువ్వేమైనా పెట్టినావా నాకా?
నేనేం తెచ్చి పెట్టేదా?
మీ నాయన, మీ అమ్మ, మా నాయన ఏమైనా పెట్టాడు నాకా? సరే ఇంకా ఎవరు పెట్టినప్పుడు నేను నా కాలం మీద నేను తెలుసుకోవాలా?
మే అవునరా, నా కాళ్ళ మీద నేను నిలబడినా, నన్ను ఎవరు చూడలా.
నన్ను ఎవరు చూడలేంలే, ఎందుకు చూడరా?
కాదు కనీసం ఒళ్ళు మీద గుడ్డగా లేదు తెలుసా, అట్ట బతికినా నేను కూడా.
బతికినా అందుకని నన్ను కూడా అట్టే బతకమంటావా? బతికినా అందుకని నన్ను కూడా అట్టే బతకమంటావా?
నీ బతకమని చెప్పలేదు, ఏదో నీకు దేవుడు కన్ను చేసినాడు అయిపోయింది.
అవును, కానీ తెచ్చినాడు. ముందు నిన్ను ఆస్తి ఏదన్నా ఉంటే నేను ఈడే ఉండి, అందుకే లేదు కాబట్టి పోతానా అని చెప్తానా.
మళ్ళీ నేను పోతున్నాడు చూడు.
ఏరే దేశం పోయి ఆ దేశంలో ఒక 2 ఏళ్ళు బతుక్కొని వస్తా. ఏం చేసాను? ఆ దేశాలు పట్టుకొని పోవాల్సిందే.
చెడ్డ అనిపించుకోలేదు కదరా, మంచి అనిపించుకున్నావు కదా చాలు.
మంచి అనిపించుకొని ఉండమా? మంచి కాదు కావాల్సిన డబ్బు కావాలా, మంచి కాదు కావాల్సిన డబ్బు కావాలా.
డబ్బు వస్తే అది దాని ఇష్టంగా.
ఇప్పుడే కావాలి, ఇంక ఇప్పుడే కావాల్సింది. ఇప్పుడు 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఎట్లా లేదన్నా 10 లక్షలు 20 లక్షలు సంపాదించి ఉండాలా, ఇల్లునే కట్టి ఉండాలి.
హాయ్, నీకు 30 ఏళ్ళు ఇప్పుడు నీకు వయసా?
30 సంవత్సరాలు ఇప్పుడు ఇల్లు లేదు నాకు. 30 సంవత్సరాలు ఇప్పుడు ఇల్లు లేదు నాకు.
నువ్వు ఇచ్చినావా?
నాకు ఇచ్చినాండి మీ నాయన.
నాకేం సంబంధం అయింది?
అదే కదా. ఇప్పుడు నువ్వు ఆ పిల్ల అడిగి, నువ్వు అట్లా మాట్లాడు, ఆ పిల్ల నిన్ను అడుగు ఏమన్నా?
అందుకే కదా పోతా అంటున్నానా?
ఏమన్నా?
అందుకే కదా పోతా అంటున్నానా? నాకు అవసరం లేదు. మీరు రేపొద్దున నన్ను అడుగుతా, ఏ నా బిడ్డలకి ఏం పెట్టినావు, నువ్వు ఇల్లు పెట్టినావు అంటలా. అందుకని నేను పోతాను. నా వయసులో ఉన్నప్పుడు నేను సంపాదించుకుంటా.
ఏమన్నా కాయని పోదు.
ఏం అవసరం లేదు. కాయ వద్దు, పండు వద్దు, కాయ వద్దు, పండు వద్దు, ఏం అవసరం లేదు.
ఏంది? ఏంది? ఏంది నోట్లో?
ఏంది?
ఏంది మూత అట్టుంటే?
అట్టట్టు నా కొడుకుని కాదులే నేను. అట్టట్టు నా కొడుకుని కాదులే నేను.
ఎట్లా నువ్వు మూత?
ఆ.
ఏం కర్మ, వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి లంజా కొడుకా.
చమా.
ఆ?
చమా.
లంజా కొడుకా. ఆ?
ఆడ కెమెరా పెట్టినా.
ఆడ కెమెరా పెట్టినావా?
అదాడ KUWAIT పోలే, ఏం లేదులే.
అదే కదా.
ఊరికే చెప్తాను.
తండ్రి.
దాడ కెమెరా కనపడాలా? దాడ ఎదురు మిషన్ మీద, మిషన్ మీద ఆడ పెట్టినా.
మిషన్ కాడ.
మా అమ్మకు కూడా ఇష్టంలే. నేను అనుకున్నా మా అమ్మ పొమ్మంటదేమో అని. మా అమ్మకు కూడా ఇష్టంలే. సో చూసినారు కదా, ఇటైతే సింపుల్గా ఒక ప్రాంక్ అయితే చేసిన. ఆమె యాక్షన్ చేయమంటే రియాక్షన్ చేసింది, మధ్య మధ్యలో కొన్ని డైలాగులు వేసింది. అవన్నీ కెమెరా ఆఫ్ చేసి నాకు చెప్తాం కథ. సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. చెప్పమ్మా, లైక్, షేర్ అను.
రస్కర్.
Like.
Share.
Like.
Like, like.
Like.
Share.
Share.
Subscribe.
Surprise.
Subscribe.
Surprise.
అదంటే చేయండి, మా అమ్మ చెప్పింది.
సర్ప్రైజ్ చేయండి నాయన, నా బిడ్డ బాగుండాలా.
<laughs> సో అది, thank you so much, love you all, bye bye.
<laughs>
ఏం కాదు.
అమ్మా.